idtv మన ఉనికి మన వాణి.
ఆటో డ్రైవర్లకు సిఐ నాగరాజు ఆధ్వర్యంలో ప్రత్యేకించి సూచనలు చేశారు. యూనిఫామ్ ధరించని 45 ఆటో డ్రైవర్లను ఆటోలకు నాలుగు వైపులా నెంబర్ ప్లేట్స్ లేని వారికి కొంపల్లిలో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి జరిమానాలు విధించడంతో పాటు ప్రతి ఆటో డ్రైవర్కు తప్పనిసరిగా యూనిఫామ్ ధరించాలని, సెల్ ఫోన్ డ్రైవింగ్ మానుకోవాలని, సైడ్ డ్రైవింగ్ మానుకోవాలని AMR Gardens counseling ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Alwal TRS SI Prashanth Reddy, HC Narasimha, PC Vinay సిబ్బంది పాల్గొన్నారు.
యూనిఫామ్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో ఆటోలు నడపకూడదు. నేను ఆటో డ్రైవర్ని అని గుర్తింపు ఏంటి? యూనిఫామ్. ఏదైనా కూడా ఒక ప్రొఫెషన్కి ఒక గుర్తింపు అనేది ఉంటుంది, ఒక యూనిఫామ్ అనేది ఉంటుంది. స్కూల్ స్టూడెంట్కి యూనిఫామ్, యూనిఫామ్ వేసుకుంటేనే స్కూల్ స్టూడెంట్ అంటారు. పోలీస్కి ఒక యూనిఫామ్. అలాగే మీరు కూడా ఆటో డ్రైవర్లు అని చెప్పేసి గుర్తింపు ఏంది? యూనిఫామ్. సో మా సిపి గారి ఆదేశాల ప్రకారము యూనిఫామ్ అనేది కంపల్సరీ ధరించాలి. యూనిఫామ్ లేకపోతే మాత్రం సార్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకునే లేదని చెప్పేసి సార్ క్లియర్ కట్ ఆదేశాలు ఇచ్చారు. సో గతంలో కూడా మీకు రెండుసార్లు చెప్పాను నేను, వచ్చిన కొత్తలో చెప్పాను, మధ్యలో చెప్పాను. నేను చెప్పిన దాన్ని బట్టి కొంతమంది మారిర్రు, ఎందుకంటే నన్ను చూడలేదు కాబట్టి మీకు తెలియదు. చాలామంది కూడా మళ్ళీ యూనిఫామ్ లేకుండా కూడా కుట్టించుకున్నారు. సో అదేవిధంగా మీరు కూడా ప్రతి ఒక్కరు యూనిఫామ్ కంపల్సరీ వేసుకోవాలి. రెండో విషయం, ఆటోకి నాలుగు వైపులా కూడా, ఆటోకి నాలుగు వైపులా నంబర్ ఉండాలి, మీ యొక్క నంబర్ ప్లేట్. అది mandatory, compulsory. Even number plate 3 సార్లు మూడు దిక్కులు వేసుకొని ఒకవైపు వేసుకోకుండా కూడా అది ఎంవీ యాక్ట్ ప్రకారం వైలేషన్. సో దాన్ని కూడా కాలిపెళ్ళి ఛాలెంజ్ చేసుకోకండి. ఇప్పుడు నీకు యూనిఫామ్ ఉందా లేదా?
లేదన్న,
ఎందుకు కుట్టించుకోలేదు నువ్వు యూనిఫాము?
అంత అయితే అంటే ఇప్పుడిప్పుడే తీసుకున్నాను.
ఇప్పుడిప్పుడే తీసుకున్నావు. యూనిఫామ్ కంపల్సరీ మీకండి, మరి ఎందుకు వేసుకోలేదు?
ఉంది సార్. అది అలా కుట్టుకోవడానికి చేశాను.
ఇందులో యూనిఫామ్ ఉన్న వాళ్ళు ఒకసారి చేయొద్దండి, మీరు అవసరం లేదు. యూనిఫామ్ ఉన్న వాళ్ళు చేయొద్దండి.
ఉండి చేసుకొని వాళ్ళు
ఉండి ఇంట్లో ఉండడమా బండిలో ఉండడమా? ఉండి.
అంటే యాక్షన్ పడినట్టుంది సార్.
ఓకే, ఎవరైతే యూనిఫామ్ ఉన్నదో వినండి, ఇమీడియట్గా యూనిఫామ్ వేసుకొని బండి నడపాలి. యూనిఫామ్ లేని వాళ్ళు చేయొద్దండి. మొత్తానికి నా దగ్గర యూనిఫామే లేదు. మీరు సాధ్యమైన తొందరలో రెడీమేడ్ అయినా దొరుకుతుంది, ఓ 200-300 పెడితే దొరుకుతుంది. లేదు నా సైజ్ దొరకలేదు అనుకుంటే పోయి టైలర్ దగ్గరికి వెళ్ళి కుట్టించుకోండి. ఇది మ్యాండేటరీ. రెండో విషయం, ఆటో పైలటింగ్. ఆటో కెపాసిటీ 3 లేదా 4, పెద్ద వెహికల్ అయితే 5 మంది. ఇంకో అటు ఇటు అంటే ఒకళ్ళని యాక్సెప్ట్ చేస్తుంది. కానీ దాని పరిమితికి మించి మీరు ఎక్కువ మంది ఎక్కిస్తే మాత్రం అది జరగరాని సంఘటన జరిగినప్పుడు చాలా ప్రాణాపాయ స్థితికి వస్తుంది. సో ఆటో పైలటింగ్ చేయకూడదు.
ఇంకో విషయం బాబు, నేను చాలా మటుకు అబ్జర్వ్ చేస్తూ ఉన్నా, సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు ఆటో. అరే మనల్ని నమ్మి ఒక నలుగురు ఐదుగురు ప్రాణాలు మన ఆటోలు ఎక్కుతున్నాయి. మనం క్షేమంగా తీసుకెళ్తామని, వాళ్ళ యొక్క గమన స్థానాలకి క్షేమంగా తీసుకెళ్తామని మన ఆటో మనల్ని నమ్మి మన ఆటో ఎక్కుతున్నాయి. అప్పుడు మనం ఏం చేయాలి?
జాగ్రత్త
వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టాలి. నమ్మకాన్ని నిలబెట్టాలంటే జాగ్రత్తగా ఆటో నడిపి వాళ్ళని సేఫ్గా మనం దించాలి. మరి సెల్ ఫోన్ మాట్లాడుకుంటా ఆటో నడుపుతూ ఉంటుంటే జాగ్రత్త నడపగలుగుతామా? మన యొక్క దృష్టి దేని మీద ఉంటుంది? ఫోన్ మీద ఉంటుంది. ఆటో నడిపినప్పుడు కేవలం ఫోన్ మీదే ఉంటుంది మన దృష్టి. కాబట్టి సెల్ ఫోన్ ఎట్టి పరిస్థితుల్లో నడపకూడదు. ఇంకొక దరిద్రమైన అలవాటు కొంతమందికి షార్ట్ కట్గా అని చెప్పేసి రాంగ్ రూట్లో వస్తూ ఉన్నారు. రాంగ్ రూట్ అనేది చాలా డేంజరస్. అది మనతో పాటు ఎవరైతే రాంగ్ రూట్లో నడుపుతున్నారో అతనితో పాటు అవతల వ్యక్తులు రూల్స్ పాటించుకుంటూ పోయే వాళ్ళకు కూడా డేంజర్ అది. ఆయన రోడ్లో ఆయన ప్రశాంతంగా వెళ్తూ ఉంటాడు, వాళ్ళ రోడ్లకి రాంగ్ రూట్ అంటే ఇల్లీగల్గా పోయి ఖచ్చితంగా యాక్సిడెంట్ జరుగుతుంది. అందుకే రాంగ్ రూట్ చాలా సీరియస్గా తీసుకున్నాము. రాంగ్ రూట్ ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. ఓకేనా? యూనిఫామ్ లేకుండా నాకు ఎవరు డ్రైవింగ్ కనబడకూడదు. నంబర్ ప్లేట్ ఎట్టి పరిస్థితుల్లో నాలుగు వైపులు ఉండాలి, ముందు, లెఫ్ట్, రైట్, వెనకాల ఆటోకి. ఓకేనా? వేసుకుంటారా? రేపటి నుంచి చూడొచ్చా నేను?